Audio Jungle.
అది అది చెప్తా, అది ఇది నేను తాగను. మన కొబ్బరి నీళ్లు, మన మజ్జిగ అది తాగుతాను. మన గంజి నీళ్లు, మనకి దాహం తీర్చే నీళ్లు, అది నిజమైన దాహం తీర్చేది. కానీ మీరు ప్రేమతో ఇచ్చారు కాబట్టి ఇంకో రోజు కొబ్బరి నీళ్ళు కొబ్బరి నీళ్ళు తాగుతాను. ఒక అమ్మ, మీరు నలిగిపోతున్నారు అక్కడ వెనకాల, జాగ్రత్త. మీరు నలిగిపోతున్నా చాలా బాధగా ఉంటుంది. నేను సినిమా ఫంక్షన్ చేసుకోవడానికి ఎప్పుడు రాలా, కానీ ప్రజా సమస్యల కోసం మీకు కొంచెం ఇబ్బంది అయినా నేను నలిగిపోతున్నా, ఈ ఈ భుజం ఊడిపోతున్నా కానీ ఎందుకు వస్తున్నానంటే ప్రజలు కన్నీళ్ళు తుడవడానికి వచ్చాను. అందుకే నాకు ఎన్ని కష్టాలైనా సరే నేను ముందుకు వస్తాను. తెలుగుదేశం పార్టీకి రెండు వేల పద్నాలుగులో సపోర్ట్ చేసినప్పుడు పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ, మన జన సైనికులు మన జన సైనికులు మన జన సైనికులు అందరూ చాలా అద్భుతమైన వ్యక్తులు. ప్రగతికి వీళ్ళు ముందుంటారు అని చెప్పారు, ప్రగతికి ముందుంటారని చెప్పారు. ఈ రోజున నువ్వు భారతీయ జనతా పార్టీ మనిషి, మూడు సంవత్సరాల తర్వాత ఎలా మారిపోయా, నాలుగు సంవత్సరాల తర్వాత.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.